జై గురుదేవ్. శ్రీరంగపట్టణం దగ్గర ఉన్న జంబుకేశ్వర ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత తిరువన్నామలై వెళ్ళటం జరిగింది. ఇక్కడ అరుణాచలేశ్వరగా పిలువబడే ఈ శివుడు అగ్నిలింగము, అగ్నితత్వము కలిగినటువంటి లింగం ఇక్కడ. ఇక్కడ అమ్మవారి పేరు అపీత కుచాంబ. జంబుకేశ్వరం నుండి అరుణాచలానికి రెండు వందల కిలోమీటర్లు ఉన్నది. ఇప్పుడే తిరువన్నామలై సిటీలోకి ఎంటర్ అవుతున్నాము. ఆ వెనక కనపడే కొండే అరుణాచలము. ఇది అరుణాచల గుడి యొక్క గోడ. ఈ గోపురము పడమట పడమర వైపు ఉన్న గోపురము. ఇక్కడ నాలుగు దిక్కులలో నాలుగు పెద్ద పెద్ద గోపురాలు ఉంటాయి. ఇదంతా కూడా ఆ గుడి యొక్క ప్రహరీ గోడ. ఇది దక్షిణం వైపు ఉన్న గోపురము. ఇది చాలా పురాతనమైనటువంటి గుడి. ఈ పంచభూత లింగాలన్నీ కూడా ఇదే డిజైన్లో ఉన్నాయి. ఇది అరుణాచల కొండ మీద నుంచి చూస్తే ఇలా ఉంటుంది.
ఇది రాజగోపురం, తూర్పు వైపునున్న గోపురం.
వారల అహము నిర్మూ.
నంది. ఇది వెయ్యి స్తంభాల మండపము, చాలా పెద్దగా ఉంది. దాని పక్కనే పాతాళ లింగం ఉన్నది. ఇక్కడే రమణ మహర్షుల వారు మొట్టమొదటిగా ఆయన యొక్క తపస్సుని ప్రారంభించడం జరిగింది. ఇది అరుణాచలేశ్వరుని గుడి. ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది, మీరు అది గమనించవచ్చు. అందుకే ఇక్కడ పెద్ద పెద్ద ఫ్యాన్లు ఉంటాయి. ఇక్కడ ఇంకో ముఖ్యమైనది ఏంటంటే ఈ అరుణాచలం చుట్టూ ప్రదక్షిణ చేసేది గిరి ప్రదక్షిణ. ఇది పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ కొండ చుట్టూ మొత్తం ప్రధానంగా ఎనిమిది లింగాలు ఉంటాయి. ఈ ఎనిమిది లింగాలను దర్శించుకుంటూ భక్తులందరూ గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే రమణుల వారి ఆశ్రమము, రమణాశ్రమము. ఇది చాలామంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు దేశ విదేశాల నుంచి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే చాలా మౌనంగా ఉండి meditation చేసుకోవడం జరుగుతుంది. ఇది కూడా తప్పకుండా దర్శించాల్సినటువంటి ఒక ప్రదేశము. ఈ అరుణాచలేశ్వరుని దర్శించుకోవడంతో ఈ పంచభూత లింగాలు, ఐదు లింగాలు కూడా దర్శించుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడి నుంచి ఇంటికి చేరుకున్నాను. జై గురుదేవ్.
కోపరహిత గుణ గురిగాగ నను గొను కొరయేమి చేసితి అరుణాచల. గౌతమ పూజిత కరుణా ఘన నగమ కడగంట ఏలుమా అరుణాచల.